అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏ దేవుడికి ఏ పువ్వు అంటే ఇష్టము, ఏ పూలతో మనం పూజ చేస్తే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అలానే పూజకి పనికిరాని పూలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్కరికి కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం భగవంతుణ్ణి ఆరాధించే సమయంలో పూలకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. భక్తిపూర్వకంగా స్వామివారిని అమ్మవారిని పూజించేటప్పుడు పాదాల దగ్గర పూలని ఉంచి తర్వాత వాటిని మనం తీసుకొని కళ్ళకి అద్దుకుంటూ ఉంటాం కదండి. అయితే కొన్ని పూలు పూజకి పనికిరావు. ఆ పూలు ఏమిటి, అలానే దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాము. మొగలి పువ్వు మామూలు పూలలా సున్నితంగా ఉండవండి. అతి ఎక్కువ వాసన వెగటుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పూలు ఉన్న చోట పాములు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అందుకోసం మొగలి పువ్వులు పూజకి పనికిరావని మనకి పండితులు కూడా చెబుతూ ఉన్నారు. కాబట్టి ఎవ్వరూ కూడా మొగలి పూలతో పూజ అనేది చెయ్యకుండా ఉండటమే మంచిదండి. అలానే బంతి పూలు కూడా పూజకి ఉపయోగించరు. వీటికి ఎటువంటి శాపం లేదు. కానీ సాధారణంగా శుభకార్యాల సమయంలో బంతిపూలు గుమ్మానికి కడుతూ ఉంటాము. వీటికి క్రిమికీటకాలను ఆకర్షించే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. వీటిని గుళ్ళో విగ్రహాలకు వేస్తే చుట్టుపక్కల క్రిమికీటకాలు అక్కడ చేరుతాయి. ఇక క్రిమికీటకాలను ఆకర్షించే బంతిపూలని దేవుడికి వేస్తే వాటి వల్ల దైవ దర్శనానికి వచ్చే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. అందుకే బంతిపూలు పూజకి వద్దని పెద్దలు కూడా చెబుతూ ఉన్నారు. అదేవిధంగా కింద పడిన పూలు, వాసన చూసిన పూలు, కడిగిన పూలు, ఎడమ చేత్తో కోసిన పూలు, వాడిన పూలు పూజకి ఉపయోగించకూడదు. ఎటువంటి వాసన లేని పూలని, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పూలని దేవుడికి సమర్పించకూడదు. అలానే ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు విరిగిన పూలు పూజకి మనం ఉపయోగించకూడదు. అలానే దేవుడికి పూలు సమర్పించేటప్పుడు మధ్య వేలు, ఉంగరపు వేలుతో మాత్రమే పువ్వులను దేవుడికి సమర్పించాలి. ముఖ్యంగా క్రింది ముఖంగా ఉండకుండా చూసుకోవాలి. దేవతలకి ఎల్లప్పుడూ కొత్త పుష్పాలతో పూజ అనేది చేసుకోవాలి. ఈ ఒక్కసారి వాడిన పూలని మరే ఇతర దేవతలకి, దేవుళ్ళకి సమర్పించకూడదు. వాడిపోయిన పువ్వులని పూజకి వాడితే అశుభం కాబట్టి ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే మనం పూజ చేసుకోవాలి. అలానే మనలో ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క దేవుణ్ణి ఇష్టపడుతూ ఉంటాము. భక్తులకి ఇష్టమైన దైవాలున్నట్లే ఆయా దేవతలకి కూడా ఇష్టాయిష్టాలు ఉంటాయని మనకి పురాణాలు చెబుతున్నాయి. ఒక్కో దేవుణ్ణి ఒక్కో పువ్వుతో పూజిస్తే మనకి మంచి ఫలితాలు ఉంటాయి. అలానే ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క పువ్వుని ఇష్టపడతారని మనకి పెద్దలు కూడా చెబుతూ ఉన్నారు. అందుకోసం పువ్వులు లేకుండా చేసే పూజలు అసంపూర్ణంగా మనం పరిగణిస్తాము. పూజలో పువ్వులు ముఖ్య పాత్రని వహిస్తాయి. ఏ దేవుడికి ఏ పూలు ఇష్టమో, వేటితో పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకుందాము. ఏ పువ్వులు సమర్పిస్తే మనం కోరిన కోరికలు తీరుతాయో తెలుసుకుందాము.
ఐశ్వర్యానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవిని కలువ పువ్వుతో మనం పూజిస్తే తప్పకుండా మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి కలువ పువ్వులోనే కూర్చొని ఉంటుంది కదండి. అలానే తెల్లటి సువాసన కలిగిన పూలని లక్ష్మీదేవికి సమర్పించటం వలన లక్ష్మీదేవి ఆశీస్సులు మనకి లభిస్తాయి. అలానే వినాయకుడికి ఎర్రటి పూలతో మాలలా కట్టి చక్కగా పూజ చేస్తే కష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగతావన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. ఎర్ర మందారం, గన్నేరు పూలు అంటే విఘ్నేశ్వరుడికి అత్యంత ఇష్టమైన పువ్వులు అని మనకి పెద్దలు కూడా చెబుతూ ఉన్నారు. అలానే పసుపు రంగు పూలతో సరస్వతీదేవిని పూజిస్తే ఆ తల్లి మన పిల్లలకి విద్యాబుద్ధులని ప్రసాదిస్తుంది. నీలకంఠుణ్ణి పూజించే భక్తులు తప్పకుండా ఉమ్మెత్త పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మహాశివుడు గరళం తాగినప్పుడు ఉమ్మెత్త స్వామివారి ఛాతిపై దర్శనమిస్తుంది అని మనకి చెబుతూ ఉంటారు. సువాసన వెదజల్లే పారిజాత పువ్వులు అంటే మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరం. అలానే హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి హనుమంతుడికి పూజ చేసే సమయంలో మల్లెపూల మాలను సమర్పించి పూజ చేయటం వలన మంచి ఫలితాలు ఉంటాయండి. శనేశ్వరుడికి నీలిరంగు పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా పూజ చేయటం వలన భగవంతుడు అనుగ్రహం అనేది మనకి తప్పకుండా లభిస్తుందని పురాణాలు కూడా తెలియచేస్తున్నాయి. అందుకోసం మీరు కూడా ఈ విధంగా చక్కగా పూజ చేసుకోండి.